ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవము గల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రభు మీద ఆనుకుంటే, ప్రభు మీద ఆనుకుంటే. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే, మనం ఎప్పుడైతే యేసు ప్రభు మీద మనం ఆనుకుంటామో అప్పుడు మనకి పరిపూర్ణమైనటువంటి శాంతి, నెమ్మది దొరుకుతుందని యెషయా భక్తుని ద్వారా దేవుని వాక్యం మనం చూస్తున్నాం. మన జీవితంలో ఎన్నోసార్లు ఎంతోమంది మీద ఆధారపడి కొన్ని మేళ్లు పొందే విషయంలో, కొందరి చేత కొన్ని కార్యక్రమాలు జరుపు జరిగించుకునే విషయంలో ఇతరుల మీద ఆధారపడతాం. కానీ మనుషుల మీద ఆధారపడి చేసిన పనులు చాలాసార్లు సఫలం కావు. అది మానవ తప్పిదమే కాక దేవుని నిర్లక్ష్యం చేసి ఆయన మీద ఆధారపడటం పడకపోవటం వల్ల కూడా కొన్ని కార్యాలు జరగవు. అయితే మనుషుల సహాయం వ్యర్థమని కీర్తన గ్రంథం అరవై కీర్తన పదవచనం చూస్తున్నాం. రాజుల చేతనైను నరుల చేతనైను రక్షణ కలుగుదు, వారిని నమ్ముకొనకుడని ఆ కీర్తన గ్రంథం నూట నలభై ఆరో కీర్తన మూడో వచనంలో మనం చూస్తున్నాం. ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదో వచనంలో నరులను ఆశ్రయించి శరీరాలను తనకు ఆధారంగా చేసుకొనుచు తన హృదయాన్ని యెహోవా మీద నుండి తొలగించువాడు శాపగ్రస్తుడని రాసింది. కానీ దేవుని మీద ఆధారపడి గొప్ప మేలును పొందిన కొందరి గురించి మనం చూసినట్లయితే మరి అపొస్తలుల కార్యక్రమం ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వచనాలు అపొస్తలులైన పౌలు గారితో పాటు ఇంకొందరు ఖైదీలతోనూ వర్తకులతోనూ వాడ సిబ్బందితోనూ కలిసి మొత్తం రెండు వందల డెబ్బై ఆరు మందితో ఇటలీకి బయలుదేరిన ఓడ మార్గ మధ్యలో పెద్ద ఎదురుగాలు చిక్కున్రి. ఓడలోని సరుకులన్నీ సముద్రంలో పారవేసిరి. బహు ఇక్కట్ల పడుచు ఓడ నడుపుచుండగా పౌలు ప్రార్థన చేసినప్పుడు ఆ ఈ ఓడలో ఉన్న వారికి ఏ హాని కలుగుదని దేవుడు తెలియజేసిన దాన్ని బట్టి వారికి చెప్పి భోజనం చేయమని వారిని బతిమలాడాను. అప్పటికే వారు భోజనం చేసి పద్నాలుగు రోజులు అయింది. పౌలు భక్తుడు ధైర్యంతో దేవుని మాటను బట్టి భోజనం చేసి వారికి కూడా ఇచ్చాడు. పౌలు దేవుని మీద ఆనుకున్నవాడు గనక ధైర్యంగా ఈ పని చేయగలిగాడు. దేవుని బిడ్డ, మరి శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ధైర్యాన్ని కోల్పోయావా? పౌలు భక్తుడు దేవుని మీద ఆనుకున్నప్పుడు ఆనుకున్నాడు కనుక ధైర్యంగా ఈ పని చేయగలిగాడు, ధైర్యంగా ఉన్నాడు.
భయపడకు, నేను బలపడతాను, దిగులు పడకు, నీకు సహాయం చేతును, నీతి నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుంటానని ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. బాధలు భయాలు కల కలగడం సహజమే కానీ దేవుని మీద ఆనుకుంటే ధైర్యమును విడుదల కలిగిస్తానని పౌలు భక్తుడు రుజువు చేస్తున్నాడు. పౌలు భక్తుడు చెప్పినట్లు ఆ ఓడ బద్దలైన బద్దలైనా కూడా అందరూ రెండు వందల డెబ్బై ఆరు మంది సురక్షితంగా ఒడ్డుకు చేరుకొని. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, ఏ సమస్యలైనటువంటి ఆ మరి ఆ గుండా నువ్వు వెళుతున్నావో, ఏ సమస్యలు బాధలు అనేటువంటి ఓడ గుండా సముద్రం గుండా వెళుతున్నావో, ఈ ఉదయకాల సమయంలో ప్రియ ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, నీవు నీవు సురక్షితంగా ఒడ్డుకు చేరే గొప్ప దినం ప్రభు నీకు అనుగ్రహించబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో దేవుని బిడ్డ, విశ్వాసంతో ప్రార్థన చేయి, ప్రభుల ముందుకు సాగు. రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదిహేను నుంచి పద్నా పద్దెనిమిది వచనాలు. సిరియా రాజు ఇశ్రాయేలుపై యుద్ధమునకు వచ్చుటే కాక తమ సంగతులు ఇశ్రాయేలు రాజులకు తెలియచేసిన ఎలీషాను పట్టుకొని రమ్మని ఆ సైన్యాన్ని పంపాడు. వారు వచ్చి దోతాన్లోనున్న ఎలీషా ఎలీషా ఇంటిని చుట్టుముట్టారు. ఎలీషా పనివాడని గేహాజీ అది చూచి భయపడి వచ్చి ఎలీషాకు చెప్పాడు. అప్పుడు ఎలీషా ఆ భక్తుడు మరి దేవుని వాక్యం మనం చూసినట్లయితే అతడు ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, భయపడొద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పిన దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నీ మీదకి ఎవరైనా వచ్చారా? సమస్యల గుండా వెళ్ళే సమస్యలు నీ మీదకి వచ్చి పడ్డాయా? శత్రువులు, రోగము, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యల మీద వచ్చి పడ్డాయా? దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. దేవుని వాక్యలు చూస్తున్న మన పక్షంలో ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికేంటి గొప్ప దేవుడు. మనం మనం ఆరాధించిన మనం మనం ఆరాధిస్తున్న మన ప్రియప్రభు గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. నీ సమస్యల గుండా వెళుతున్నావా? బాధల గుండా వెళుతున్నావా? ప్రభు నీకు విడుదలిస్తాడు. గేహాజీ కండ్లు తెలియజేయమని ఎలీషా ప్రార్థించగా గేహాజీ కండ్లు తెరవబడిన. దేవుని స్తోత్రం. అతడు వారి చుట్టూ అగ్నిరథాలు గుర్రములతో నిండి ఉండేట్టు చూచాను. దేవుని వారు మహింపరిచారు. ఎలీషా దేవుని మీద ఆనుకుని కనుక దేవుడు వారిని ఆపద నుండి కాపాడాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ఆ ప్రభు మీద ఆనుకో. ఎవని మనస్సు నీ మీద ఆనుకును వారిని పూర్ణ శాంతి గలవనగా కాపాడదని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తాడు. ఈ వాగ్దానం తెచ్చి మరి జ్ఞాపకం చేసుకొని, ఈ వాగ్దానం తీసుకొని దేవుని బిడ్డ మోకరించము, ప్రార్థన చేయి, చేతులెత్తి ప్రభువా నీ మీద నేను ఆధారపడుతున్నాను, నీ మీద ఆనుకున్నాను ప్రభా, నా పట్ల ఒక అద్భుతం జరిగించు, ఒక ఆశ్చర్యకార్యం జరిగించుకొని ఆయన ఇంతవరకు మనుషుల మీద ఆధారపడ్డాను ప్రభా, ఇదిగో నీ వైపు చూస్తున్నాను ప్రభా అని ప్రభు వైపు చూడు. ప్రభు నీ పట్ల ఈ దినమే ఒక అద్భుతం జరిగించి నీ సమస్యల నుంచి, బాధ నుంచి నిన్ను సురక్షితంగా ఒడ్డుకు చేర్చే చేర్చి నీ పట్ల అద్భుతం చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశించిన గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. ఈ వర్తమానం వింటూ అనేక మంది బాధల్లో, శ్రమల్లో, కష్టాలు గుండా వెళుతున్నారు. ఆర్థిక సమస్యల గుండా, రోగాల గుండా మరి వెళుతున్నారు. మరి ఎవరితో చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతున్నారు. ప్రభువా, నీ బలమైన కార్యం జరిగించుకో తండ్రి. నాయన, ఎవరి మనసు నీ మీద ఆనుకును వారిని పూర్ణ శాంతి గల మనం కాపాడుతున్న వాగ్దానం బిడ్డ పని నెరవేర్చుకుని తండ్రి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం ఉంచి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డల బాగా దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. మా తండ్రి, ఈ దినమంతట్లోనే బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి ఆయన. ఉదయం బయలుదేరి సాయంకాల గృహం చేరు పర్యంతము కాపాడేని దూతలు కావలంచమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.